So hi friends, అందరికీ good evening good evening good evening good evening. ఇంకా కాదురా, కొత్త వాచ్ కొన్నారంట, మాకు న్యూస్ వచ్చింది.
నారాయణ గ్లోరీ.
అదే న్యూస్ వచ్చింది అడుగుతున్నాను, నాకు తెలియకుండా. ఓకే
ఓపెన్ చేసి
చేయండి చేయండి చూద్దాం. ఇంకా ఓపెన్ చేయలేదండి, ఇప్పుడు ఓపెన్ చేయాలని ఉన్నారంట. సో నా ఎదురుగానే ఓపెన్ చేస్తారు.
వచ్చిందని చెప్పా వదిన, ఈరోజు వాచ్ వచ్చా నేను మొన్న ఆర్డర్ పెట్టింటే అని చెప్పా అనమాట.
ఓకే
చూద్దాంలే గ్లోరీ అంటే ఇప్పుడు తీస్తుండదు, మేము వచ్చేంత వరకు కూడా ఓపెన్ చేయలేదు.
ఓకే
ఇట్లా ఏమైనా ఆర్డర్ పెట్టుకునేటప్పుడు ఎక్సైట్మెంట్ అనమాట.
అంటే ఏదైనా డైరెక్ట్ చూస్తే కిక్ ఉండదు. సో కొంచెం బాక్స్లో గిఫ్ట్ లాగా ఉంటే అదొక మనకు ఒక హ్యాపీనెస్ కదా, క్యూరియాసిటీ అంటారు కదా. సో అది దాకా అనమాట. చూడరా ఎట్టుందో వాచ్, ఏంది ఎట్లా
మీ అమ్మ
కొంపతీసి డైమండ్ రింగ్ ఎట్లా?
కాదులే, రింగ్ దక్కితే ఉండే
ఈడుంటే చూడండి సైడ్ కదా,
అదే లేలే తీసేది ఇంకా
తీసేది
కరెక్టే కరెక్టేలే, ఇట్లా తీసేదే కరెక్ట్ అంతే.
అబ్బో ఎంత ప్యాకింగ్ వచ్చేదే,
బాగుండదు.
కరెక్ట్ వద్దులే,
తీయతను
తీద్దామంటే ఉరుకుతుంది. బాక్స్ ఓపెన్ ఒకరితో మళ్ళీ చేతితో ఒకరిది, మళ్ళీ ఎవరు ఒకరు తీసి సరిపోతుంది.
కలర్ బాగుండదులే
కదా.
ఏ కలర్ చెప్పురా, అది కలర్ బాగుందన్న.
సిమెంట్ కలర్ కదా
మళ్ళీ అంతేలే కరెక్ట్.
మరి ఏం కలర్ తెలుసు,
సిమెంట్ కలర్లే.
బాగా నడుస్తుందిలే చూడండి, చెక్ చేయండి.
ఇది కాళ్ళు వచ్చినా లేదో
ఏ వర్క్ చేస్తుందా లేదా నడుస్తుందా లేదా అని నాకే కడతావా?
అట్లా నాకేం తెలుసు మళ్ళీ. ఎవరు కట్టుకుంటున్నారు? అరే చెప్పురా, ప్రస్తుతానికి ఎంత ఏంది చెప్పురా ఇప్పుడు టైం.
నాకు ఈ టైం తెలియదు, సెల్లుల టైము నిమిషాలు పక్కన ఉంటాయి కాబట్టి తెలుస్తుంది. మీ అమ్మ చూడంటే కూడా నాకు తెలియదు, తాను మా ఎత్తు తెలుస్తుంది.
సేమ్ నాకు కూడా అదే ప్రాబ్లమ్. అందుకే స్మార్ట్ వాచ్ నేను తీసుకుని ఇది అన్నకిద్దామని.
అంతేలే.
అవునా?
ఇప్పుడు అంతే దీన్ని టైం చెప్పండి.
దీని ప్రకారం అయితే
సెవెన్ ఫిఫ్టీ సిక్స్ సెవెన్
సెవెనా?
అంతేలే, ఎనిమిది వస్తుంది, జస్ట్ త్రీ మినిట్స్ తక్కువ.
ఇప్పుడు కరెక్ట్ టైం అంతేనే.
ఆ మొబైల్లో ఒరే తప్పు అంటే నేను తప్పు చెప్తానని డౌట్ కాదు, కరెక్ట్ చెప్పు.
ఆ మొబైల్లో నాన్న అడుగుతున్నాను.
సర్రా ఫైవ్ సిక్స్ చెప్పినాను, ఫైవ్ సెవెన్ అయిందిగా. లాక్ తీసి అది చేసి చెప్పలేదు.
మా గ్లోరీ పెట్టింది,
నాకు భలే ఇష్టం వాచ్లో అట్లా ఏమన్నా.
ఎప్పుడు అడగాని గ్లోరీ తెస్తే ప్రశస్త కట్టుకునే తిరుగుతుండ అనమాట. ఆడ ఆడుకుంటున్నారు.
ఇంత ప్రశాంతంగా మాట్లాడుతుంటే వాళ్ళు ఉంటే
నీకు ఈ కలర్ బాగుంటుందిలే గ్లోరమ్మకి, అది ఇది నువ్వు కట్టుకో. వచ్చా ప్రశస్త ప్రశస్త తీయండి తీ గ్లోరీ.
ఎక్స్చేంజ్ చేయరా? ఇప్పుడే కట్టుకోండి. అయినా కొంచెం ఈ సైజ్ సరిపోతుంది కానీ సైజ్ కొంచెం లావు ఉంది, మీకు చేతికి సరిపోదేమో, కొంచెం భారీ ఉంది. కానీ నా బాహుబలి చేతికి సరిపోతుందిలే.
ఏం వెతుకుతున్నావురా గుండు బాబుజీ? తీయండి. ఏంది ఇదే? ఏది ఇటు చూడండి, దుమ్ము చూడు ఫ్రెండ్స్, దుమ్ము కనిపిస్తుందా? ఇగో సో ఇట్లా మట్టిలో కాడి దూరం నుంచి చూస్తే పాప పౌడర్ కొట్టినారేమో అనుకుంటారు.
పౌడర్ ఇది మేకప్ అయింది.
ఏంది ఏంది
ఇది నీకు కడతా ఒకసారి.
ఏంది చెప్పు, ఏంది చూపిస్తావు? ముచ్చుకున్నాలే.
పౌడరే కొట్టుకునేదే.
అరే ఎవరిది రా పో ఇది
ఆడుకుని ఇంక తెచ్చుకునేదిలే పాప.
అయిపోగొడితే ఇబ్బంది రా అందరివి.
యాలేదులే ఆడుకునేకి బయట ఉంటే ఆడుకుంటున్నారు. అమ్మలు అన్ని పాలు తెచ్చుకొని ఆడుకుంటారు.
ఇప్పుడు అందరు ట్రై చేయాలా వాచ్ని?
నాకు గడ్డ
బాగా కళ్ళు పెట్టి చూడు, తిరుగుతుందో లేదో తెలుస్తుంది. ఇగో తిరగదంట, తిరగదు.
ఇంకోటి ఉండదు అంట ప్రిన్స్ అక్క.
ఇంకా అయిపోయింది అన్బాక్సింగ్. ఇంకా ఉందా?
బాగుండదులే.
అబ్బా మొత్తానికి వాచ్ అన్బాక్సింగ్ అయిపోయింది. ఇంత గందరగోళం, రారు రారు అనుకుంటూ వచ్చేసినారు. ఇచ్చేసి ఏడు పెద్దమా అనేసి
ఇయ్యండి ఈరోజు.
ఆ పాపగా ఆ పాపను ఎత్తుకొని
కుళ్ళు రా నీకు కుళ్ళు, నన్నే ఎత్తుకోవాలా ఆమె వద్దు.
ప్రశస్తం వచ్చి నా దగ్గర పండుకున్నా వద్దు అక్క వద్దు నన్ను వస్తానంటది. నువ్వే ఉండాలంట కదా డాడీ. ఎవరు గా పౌడర్ కొట్టుకున్నట్లు కొట్టుకున్నావు చూడుగా. ఇంకా మా ఇంట్లోకి వచ్చేసి ఈరోజు కోడిగుడ్లు వేసి టమాటా చట్నీ అయితే చేస్తాను. ఇంకా టమాటా షా పొద్దున్న టమాటా చారు చేసింటి, ఇంకా అన్నంలోకే కదా అని ఇంక లేట్ అయ్యి వచ్చినందుకు ఇంకా అన్నము టమాటా చట్నీ దాంట్లో ఉడకబెట్టిన గుడ్డు అయితే
అరే తినొద్దురా, దగ్గొస్తుంది మా పులుపు, తినకూడదు.
నాన్ స్టాప్ పొద్దునంతా అదే బిస్కెట్లు అవి ఇవే తింటుంటారు.
ఏంది చెప్పు నీ బాధ
పాట పాడాము ఒక్కసారి.
ఏంది? అవేమో ఆడుకునే తినేయా?
నిస్సి బాగా అడుగుతా చూడు మా నిస్సిగా కట్టాడే తినద్దు మా.
అక్కడ పెట్టేయండి అందరు తలా ఒకటి తీసుకుంటే అవ్వదు. ఇంక చూడండి ఒక్కొక్కటి తీసుకుంటున్నారు చూడు.
మిస్ అక్క ఓపెన్ చేసే
ఐరా అడివేమా? అయ్యా అయ్యా
ఐరాను ఐరాను ఐరా కంటే ముందు మాట్లాడుతుంది మా నిస్సక్క.
ఐరా
నిస్సి ఐరాను
అమ్మా నాయనా అంటది కదా నిస్సి.
అన్న కనిపిస్తాను నాన్న నాన్న అంట.
నాయనా అమ్మా అంటావు కదా నువ్వు. అన్ని పిలుస్తుంది మా నిస్సికే తొందర వచ్చే మాటలు కదమ్మా.
కదా. ఇంకా ఈరోజు అయితే నాను మా అత్త అయితే, మా అత్త అరవై నాలుగు కేజీలు, నేను డెబ్బై నాలుగు కేజీలు.
నిన్నే తక్కువ అంటే కదా అదినే.
నిన్న ఈ చేను అంతా పరి పత్తి లెక్క అనమాట, మూడో పత్తి. అంటే కేజీలు పదహైదు రూపాయలు కేజీ ఇచ్చారు కాబట్టి మాకు తలా ఐదు వందలు చిల్లర పడే.
అంతేలే, పత్తి ఎక్కువ ఉంటే రేటు కొంచెం ఒక రెండు రూపాయలు తక్కువ, పత్తి ఎక్కువ ఉంటే కొద్ది ఒక రూపాయలు.
అయినా ఈరోజు మేము పోయిన దాంట్లో ఈరోజు చేనులోనైతే నేను ఇంకొక ఆయమ్మ టాపర్ అనమాట, దాంట్లో నేరింది. నాకంటే
ఫస్ట్ ర్యాంకా?
ఇప్పుడు అనుకో
నాకు సెకండ్ ర్యాంకు డెబ్బై ఆరు ఆయమ్మ, నన్ను డెబ్బై నాలుగు.
రెండు కేజీలు డిఫరెన్స్లు అంతే.
అంతే, నన్ను డెబ్బై నాలుగు.
డెబ్బై నాలుగు అరవై నాలుగమే ఈరోజా?
అందరూ ఏమన్నా అంటారు, అగ్గాయమ్మ కాళ్ళు ఏమెరుతుంది చూసే గిట్లే ఉంటుంది, ఈ రాదేమన్నదట ఆటోలో కూడా గిట్టే కూర్చుని ఉంటుంది అమ్మా, నీ కాళ్ళు ఎట్లా ఎడుతుంది కదా అని అంటుంటే వాళ్ళు ఏమంటారు, మేము రామమ్మ కేజీల లెక్క కూలి వద్దామా అంటారు.
బంగారం బంగారం పెట్టుకున్నామని నేను కొనుక్కొచ్చుకున్నా.
శేనాయప్ప నా సంచి కాట చేసి ఒకటి నలభై నాలుగు వచ్చిందేమో. శేనాయప్ప శబాష్ బాగా వచ్చారు సంచి అంటాడు. సంచి కూడా సూపర్ వచ్చింటి మీ రోజు.
ఈ బ్లాగ్ నీ నీ కూతుర్లే స్టార్ట్ చేశారు ఈరోజు ఆ ఫోన్లో.
ప్రశస్త వాళ్ళు ఇంకా నేను పోయే పోయేట ఈరోజు లేట్ లేసానే, రేపు నుంచి పొద్దుగాలకు లేళ్ళమ్మ, అస్సలు అన్నమే తిన్నట్లు పోతుంది పొద్దున. ఇంకా పోయేటప్పుడు బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని పోయింటే ఎప్పుడు తినేవే అంతా కాట చేసినాక ఆ డెబ్బై నాలుగు అనేది పట్టతా తిని.
బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని.
ఏంది నువ్వు నిస్సి అల్లరి? ఏం అల్లరి అది?
మా అత్తుండి కాదు పే పొద్దున్న తెచ్చుకుంటే బిస్కెట్ ప్యాకెట్ తినాలి కదా అట్లే పెట్టుకునేవంటే, యాడంత తినేది కూడా టైం లేదంటే తిని ఇప్పుడు డెబ్బై నాలుగు కేజీలు ఏమైనా తిన అంటుంటే నవ్వుతుంటే వద్దు చేనులోన. నిజంగా పని పోయిన కాడ నిజంగా చాలా హ్యాపీ చూడండి. వాళ్ళు ఇంత వీళ్ళు ఇంత పని చేసుకుంటుంటారు, వాళ్ళు వీళ్ళు నొక్కుంటా ఎట్లా టైం గడిచిపోతుందో తెలియదు. టైం తక్కువ వస్తుంది ఇంటికాడ ఉంటే, ఇంకా ఇంతేనా ఇంతేనా అన్నట్టు ఉంటుంది. చేనుకు పోతే టైమే తెలియదు నిజంగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మేమైతే స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చినాము. ఇంక మా అత్త మమ్మల్ని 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 అయితే రెడీ చేసింది. మా అమ్మ చలపు అంత క్లీన్ కూడా బండలు కూడా క్లీన్ చేస్తుంది, సామాన్లు కూడా రెడీ చేస్తుంది, ఇంకా మమ్మల్ని కూడా రెడీ చేస్తుంది, మాకు బిస్కెట్ కూడా ఇస్తుంది.
ఎవరు
మా గ్లోరత్త గ్లోరత్త.
ఎవరు ప్రైజీ? ఎవరు?
నువ్వు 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 నువ్వు.
గ్లోరీ అను,
గ్లోరీ.
గ్లోరీ అను ప్రైజ్.
గో గ్లోరీ గ్లోరీ ఏ గోరీ గోల.
నువ్వు అను. లేదులేమ్మ, బాగా అంటది ప్రిన్స్ అక్కే నాకు ఇష్టం. పట్టు ప్రిన్స్, నువ్వు రెండు తీసుకో,
హాయ్
రెండు తీసుకోమా.
నేను రెండు.
నిదానం, నువ్వు రెండు తీసుకో ప్రైజ్.
అత్త రెండు రెండు రెండే రెండే రెండు రెండు ఇచ్చింది మా
ఓ నాన్న, మరి రెండే ఉన్నాయి కదా, ఏం చవి? మరి రెండే ప్రిన్స్ అయ్యే.
అవి ఎవరు ఇచ్చిందంటే ఆండ్రీ అక్క. ఆండ్రీ అక్కను
అది ఎవరిచ్చిందంటే ఆండ్రి అక్క.
Thank you అక్క.
Thank you అక్క.
నువ్వు thank you చెప్పు ప్రైజీ.
Thank you అక్క.
చెప్పు మరి.
Thank you అక్క.
Good girl. ఇవ్వండి ఐరక్క కూడా.
గోల్డ్ ప్యాకెట్లు గోల్డ్ ప్యాకెట్లు తీసుకొస్తుందా?
నీకే ఇద్దామంటే నువ్వు అక్కలకి తెసివే.
నాకు.
ఓకే గుడ్ గర్ల్. అట్లా మీ దగ్గర ఉండేటివి తీసుకోవాలా. తీసుకో ప్రైజ్. బిచ్చి తిను ఐరా. రాగానే మన వాళ్ళకి ఏదో ఒకటి స్నాక్స్ ఉండాలన్నమాట.
హాయ్ అక్క.
హాయ్ చెల్లి. నీ బుక్స్ అన్ని జాగ్రత్త ఎత్తి పెట్టుకో. ప్రశస్తి ఇట్లా పెడితే చింపేస్తారు చూడు. తీయాలా? హ్యాపీ బర్త్డే ఐరా అని చెప్పండి ఐరక్కకి. రేపు బర్త్డే, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అనండి.
Advance happy birthday.
Thank you అని ఐరా. Thank you. Good girl. నేనంటే ఇష్టం ఐరా నీకు? కొంచెమా దండిగా? Thank you అంటే ప్రైజ్ అక్కకి.
సో ఫ్రెండ్స్ యాక్చువల్గా ఫ్రైడే అనమాట. సో ఫ్రైడే స్పెషల్ ఈరోజు చికెన్ అలాంటిది ఏమీ లేదు, ఓన్లీ
ఓన్లీ ఎన్ని ఐదు గుడ్లు ఏడు గుడ్లు కావచ్చు తెచ్చింది. ఇంక అన్నీ అయితే ఉడకబెట్టానే. ఇంకా టమాటా చట్నీ కూడా అయ్యింది, రెడీ అయ్యింది. అందరూ ఆకలి అవుతున్నది నిజంగా.
ఓకే.
నాకు అన్నం ఆకలి అవుతుంది అంటే ప్రైజ్ తినిపోమా అని చెప్తుంది అనమాట. మేము అంటాం కదా ఎప్పుడన్నా, తాన మాట అంటుంది చూడండి.
సో అదే అబ్బా ఈరోజు ఇంకా చికెన్ మొన్న తిన్నాం కదా, సో తిని ఇంకా బోర్ కొట్టేసింది. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఎగ్తో కానిచ్చేస్తున్నాం ఇంకా ఈరోజు.
అందుకనేసే ఈరోజు
రొట్టె గిట్టె అన్నము
ఏం చేయలేదు. ఇంకా ఈరోజు చాలా టైం ఆ చైన్లోనే ఆరయింది.
లేట్ అయినందుకు ఇంకా కాంప్రమైజ్ అయినా రాను.
లేట్ అయినందుకు ఇంకా మా అత్త కోడిగుడ్లు తెస్తానులే ప్రేమలా షారు చేయనింది. ఇంక వద్దులేత పొద్దున్న తినేమో షారు అంటే సర్లే టమాటా చట్నీలాగా ఉడకబెట్టేస్తానులే అంటే సర్లే వేయి అట్లా అనింది.
మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అనమాట.
సర్లే ఇంకా రొట్టెలోకి అయితే దండికి కావాలా కాయగూర. మాకు ఏ కాయగూర తెచ్చినా యాభై రూపాయల కాయగూర అంటే కుప్పలు పెట్టింటారనమాట. ఇరవై రూపాయలకు ఒక కుప్ప, ఇంకొక కుప్ప ఇరవై రూపాయలకు ఒక కుప్ప, యాభై రూపాయలకు మూడు కుప్పలు ఎత్తుతారు. ఇంకా మా అత్త తీసుకొని వచ్చిండే నిన్న బీరకాయలు. అసలు అసలు కానే కావు. వంకాయలు కూడా చాలా రేటు, కుప్ప ఇరవై రూపాయలకు రెండే మూడే మూడు పెడతారనమాట. పెద్ద ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఇంకా మా అత్త టమాటకాయలే రెండు కవర్లు నిండి పట్టుకొచ్చింది.
అరవై రూపాయలు కేజీ ఉన్నాయరా మరి వంకాయలు.
ఇంక వాటితోనే ఇంకా టమాటా చట్నీలోకి వేసి ఉడకబెట్టిన గుడ్లు అయితే వేసాను. ఒక రెండు నిమిషాలు ఉన్న తర్వాత ఇంకా అన్నం కూడా అయ్యింది. ఇంకా వేడి వేడి అన్నం టమాటా కూర అయితే తింటాము.
ఆయా అడ్డుకేసిన వచ్చా మరి పెట్టి తిప్పులు తిప్పుతారు చల్ల నాకు రాదే కదా.
ఏమి ఇది వచ్చేది ప్రైజ్? వీడియో వచ్చలేదు. ఆగు వీడియో పెడతాను ఉండు.
పెట్టిస్తాను పెట్టిస్తాను
మార్చిందిరే ఇందాక ఇందాక మా వీడియో చూసుకుంటూ కూర్చుంది అనమాట ప్రేమలు. ఇగోండి, సో పైన ఉంది కదా, ఇదే చూసుకుంటూ కూర్చుంది.
పెట్టుకోమా.
మరి మా అత్త వచ్చి కూర్చున్నా వీడియో పెట్టు ప్రేమలా చూస్తానంటే పెడితే ఈ అమ్మ లోపల కోట పోయిందా చేంజ్ చేసింది చూడండి
ఆహా డిక్కేసిన వచ్చా
కదా.
దాన్ని తిప్పుకుని వాయా అన్నీ వచ్చా.
ఈడెవరు ప్రైజ్?
నువ్వే.
నానేనా?
నువ్వే
నువ్వే.
దొబ్బెట్టు నాన్న ఏమో తెల్లు ఎరుబోరారు
దయ్యం
ఎరుబోరు.
తిడుతుంది చూడండి బాగా ఫ్రెండ్స్, గమనించండి, నన్ను తిడుతుంది చూడండి, మీకు అర్థం కాకపోవచ్చు కానీ
వచ్చిందంటే తెలియదు.
అంటే మా ఎలుగోడా అని అంటే తెలివి లేనోడా అని అర్థం అనమాట.
తిట్టించుకునేటోని.
తెలివి లేదు మా నాయనకి, సెల్లు పెట్టించాడే దయం పెట్టాడు దీంట్లో నాన్న చెప్తుంది. అనకూడదు మా నాయన కాదా?
నాన్నగా
సారీలే నాన్న, సార్లే నాన్న.
నాన్న
సార్లన్నా సార్లన్నా ఏదో ఒకటి అడ్జస్ట్ అవుతా ఇంకేముంది.
ఇటు
ఆడ నానేనా?
నువ్వే
ఈడెవరు?
నానే.
నువ్వేనా?
అక్కడ ఏడ్చే కుక్క ఎవరు?
నువ్వే.
నువ్వే, నేను కాదు ఏడ్చేది.
తిందాం అయితే ఇంకా అన్నం అయింది. ఇంకా మేము ఫుల్ అలసిపోతున్నాం పని పోయేదానికి. కూలి పోతే అంతటి ఉండదులే, కేజీలకు పత్తి అంటే ఇంకా ఫుల్ ఫాస్ట్ ఉంటుంది కాబట్టి అంతే. ఇంకా ప్రశాంతంగా కూర్చొని అన్నం తిని లేచే టైం కాదు, తొందర తొందర తిని నాన్న ముందో నువ్వు ముందో అన్నట్లు ఉంటుంది అనమాట.
అది అది సొంతం పని కదా అది.
అందుకనే ఇంకా ఇప్పుడు ప్రశాంతంగా.
వాళ్ళ వెన్ని కేజీలు అవుతావు, మనం ఎన్ని కేజీలు అవుతావు అని బెర్ర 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 వేస్తాం.
చేనమ్మా ఏ ఆడ మీ అత్త మీ అమ్మ చూడమ్మా నిదానం బాగా ఎరుతుంది నీట్గా పత్తి అంటే గుబ్బలు బాగా ఆనకాశ అని చెప్తుంది అనమాట.
బిడ్డ కాదమ్మా కాళ్ళే అంటే
మీ అమ్మ ఎంత బాగా ఎడతాడు మా అత్తుంటే నాకు వాళ్ళమ్మ నా పెద్ద కాళ్ళే అని చెప్తాను అనమాట. పోదాం పత్త తిందాంపా. ప్రైజ్ మనం తింటాము, ఆకలి అవుతుంది.
ఆడ ఇంట్లో ఆడ ఇంట్లో కూసుకొని చూడు.
తిందామా?
కానీ తిందాం రాండి, ఇంకా తినేదానికి టైం లేదు చూడండి, ఎవరు లేరు, మనమే బయట ఉండేది.
తిందామా? తాతను
అందరి ఇంట్లో పడుకోవడానికి ఎనిమిదిన్నర తొమ్మిది అయితే మా ఇంట్లో పడుకోవడానికి పన్నెండు అవుతుంది. తిందాం అవే, తిందాం. కోడిగుడ్ల కూర తింటావు కదా, ఓకే కదా? Okay, no problem. రా రా బాలు, తిందాం. ఇంకా
తిందాంపా. అది నాయన అడుగొస్తాను వస్తుంది.
అడుగు, అక్కడే తింటాడు, ఇక్కడికి వస్తాడు అడిగి.
వీటికి రాడు సామాన్యంగా, ఎందుకంటే మా పిల్లలు అరుస్తారు. మా మామ తినేదే ఒక ముద్ద, వీళ్ళు అరిస్తే ఏడిస్తే కూడా తినేది కూడా ఇడిచేసి అటుకు పోతాడు. తినేది వద్దులేమ్మా నాకు తినబుద్ధి కాదు పిల్లలు ఏడిస్తే అని అంటాడు అనమాట. అంటే అందరూ నొక్కుంటుండాల మా మామకి, ఆ పిల్లలు ఏడిస్తే భలే బాధ, అందుకని ఆడే తింటాడు. అడిగొస్తాను, అడిగి వేసుకొని వస్తాను, వేసుకొని పోతాను.
అడిగిరా వస్తానంటే సరఫరా లేకుంటే ఆడితే కనబడుతుంది.
ఇంకా మా మామకైతే ఇచ్చొస్తాను. అవి కూడా తింటుండదు. లోపల కూర్చొని తిందిరావా అంటే వద్దులే అమ్మ నేను ఈడే కూర్చుంటానని ఈడే బయట కూర్చొని తింటుండదు. మా మామకైతే ఇచ్చొస్తాను తొందర. అయితే అందరూ అయితే అన్నం తింటే ఇంకా మాకు ఎప్పుడు ఇట్లా మారుతుంది కదా, ఇంకా అందుకనేసి సామాన్లు అయితే కడుగుతున్నాను. పొద్దున్న లేచి వంట ఒకటే ఉంటుందా అని.
ఇప్పుడు తినిన ప్లేట్లు, వంట చేసిన అన్ని డేగిషాలు అన్నీ అయితే కడుక్కొని ఇంకా సర్దేసుకొని క కసు కొట్టుకొని పరుపులు వేసుకొని పండుకోవాలన్నమాట. పొద్దున్న కొంచెం లేట్ అయ్యి లేచినా ఈ పని లేకుంటే తొందర అయిపోతుంది అని.